రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పెద్దాపురం నియోజకవర్గం వైసీపీ కోఆర్డినేటర్ దవులూరి దొరబాబు నేతృత్వంలో పెద్దాపురంలో ప్రజా ఉద్యమం ర్యాలీ నిర్వహించారు. నియోజకవర్గం నలుమూల నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు, సానుభూతిపరులు తరలివచ్చారు. పెద్దాపురం పురవీధుల్లో కదం తొక్కారు. మరిడమ్మ తల్లి దేవస్థానం నుంచి మెయిన్ రోడ్ మీదుగా మున్సిపల్ సెంటర్, ఆర్డీఓ కార్యాలయం వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు. దవులూరి దొరబాబు నేతృత్వంలో ఆర్డీఓ కార్యాలయం డిప్యూటీ తహసీల్దార్ బాపు కుమార్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కోఆర్డినేటర్ దవులూరి దొరబాబు, దవులూరు సుబ్బారావు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి నెక్కంటి సాయిప్రసాద్, పెద్దాపురం మున్సిపల్ చైర్మన్ బొడ్డు తులసి మంగతాయారు, ఎంపీపీ పెంకే సత్యవతి, సామర్లకోట ఎంపీపీ బొబ్బరాడ సత్యబాబు, జిల్లా పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షుడు మోరంపూడి శ్రీ రంగనాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ వెనకాలే ఉండాలి. దయించి సహకరించండి అమ్మా. కొద్దిగా బయట.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా 175 నియోజకవర్గాల్లో కూడా ఈరోజు నిరసన ర్యాలీ జరుగుతుంది.
దగ్గరికి వెళ్ళండి, పర్లేదు, దగ్గరికి వెళ్ళండి.
అందులో భాగంగా పెద్దాపురం నియోజకవర్గంలో పెద్దాపురం పట్టణంలో ఈరోజు ర్యాలీ నిర్వహించబడింది. ముందుగా దాని మద్దతుగా ఇక్కడికి వచ్చినటువంటి సిపిఎం నాయకులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సానుభూతి పరులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 17 మెడికల్ కాలేజీలు ఈరోజు ప్రభుత్వం నిర్మించగా, అందులో 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ వినియోగంలో ఉండగా, ఇంకొక 7 మెడికల్ కాలేజీలు ఈరోజు ప్రారంభ దశలో ఉండగా, 5,000 కోట్ల రూపాయలు మేము దానికి భారం నిర్వహించలేమని ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ 12 మెడికల్ కాలేజీని ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పి ఈ పేద ప్రజల ఆస్తిని ఈరోజు వాళ్ళ బినామీలకి అప్పచెప్పడాన్ని నిరసిస్తూ, దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా.